నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము నే కీర్తించెదా. తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురింతును, నే కీర్తించెదా. తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. మౌనిగా ఎటులుండేదా సాక్షిగా ప్రచురించక నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు.
మా లూకా శుభవార్త. ఈ కార్యక్రమంలో నాకు చాలా చక్కగా ఆనందాన్ని, అందు మాత్రమే కాదు సంతోషాన్ని కలిగించినటువంటి వాక్య భాగము ఈ వాక్య భాగం అని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయము ఏడో వాక్యం ఆరు నుంచి చదువుకుందాం.
మీరు నాతో కూడా సంతోషించుడి. తప్పిపోయిన నా గొర్రె దొ-
చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తాను, ఎందుకంటే ఈ కార్యక్రమంలో బాప్తిస్మము కార్యక్రమంలో నాకు సంతోషాన్ని కలిగించినటువంటి వాక్యాన్ని మీతో పంచుకుంటున్నాను. మీరు నాతో కూడా సంతోషించుడి, నా గొర్రె ఆ ఆ అటువలే మారు మనసు అక్కరలేని
తప్పిపోయిన నా గొర్రె దొరికినది వానితో చెప్పెను కదా. అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై
తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును.
కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును.
దేవుడి వాక్యమును బట్టి మనలందరినీ సంతోషింపచేయునుగాక. చదువుకున్న లేఖన భాగంలో ప్రియులారా, నువ్వు ఎంత నీతిగా, నేను ఇప్పుడు చూడండి, మారు మనసు లేకోకుండా చాలా మంది ఆ ఆ ఆలోచన అనుభవం లేనటువంటి వారు చాలా మంది ఉన్నారు. నీతిగా, యథార్థతగా, మంచిగా బ్రతికే వాళ్ళు మనలోనే కాదు, చాలా మంది హైందవులు కూడా ఆ చాలా నిష్ఠగా ఉంటారు. కానీ మారు మనసు లేకపోతే ఎంత నీతి, అదే వాక్యం తొంభై తొమ్మిది మంది మారు మనసు లేకోకుండా నీతిమంతులు అని చెప్పుకునే వారిని బట్టి సంతోషం కంటే ఒక్క పాపి విషయమై మారు మనసు పొందు నీతిమంతుల విషయమై కలుగు సంతోషం, మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందంట. ఇక్కడ కాదు, సంఘంలో కాదు, కుటుంబీకుల్లో కాదు. ఇప్పుడు మనకు ఒక ఒక పండగలాగా చక్కగా సహవాసులకే కానీ, సేవకులమైన మాకే కానీ, కుటుంబీకులకే కానీ ఒక పండగ వాతావరణం, సంతోషంతో ఉన్నాం ఇప్పుడు. అంతకంటే ఎక్కువ పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుతుందని దేవాతి దేవుడు భక్తులైనటువంటి ఒక ద్వారా రాయించినటువంటి మాటను బట్టి సంతోషిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాం. మన మధ్యలో ఉన్నటువంటి దేవుని జనులు జేమ్స్ పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు. తల్లిగారు చిన్న ప్రార్థన చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి మరొక ప్రార్థనతో కార్యక్రమాన్ని మనం ముందుకు కొనసాగించుకుందాం. ప్రార్థన.
తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయనానికి స్తోత్రం నాయన. మందిరంలో ప్రార్థన చేసుకుని పోయిన రీతిగా క్షేమంగా ఈ స్థలానికి నడిపించారు. ఇప్పుడు నాయన బిడ్డ విషయంలో నాయన నీకు స్తోత్రం నాయన, బ్లెస్సీ విషయంలో ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు బాప్తిసం ప్రభువా నీ నాయన దైవజనుల ద్వారా నాయన తీసుకొని చుండగా ప్రభువా లాస్ట్ వరకు, చివరి వరకు, నువ్వు వచ్చేంత వరకు, బిడ్డ బ్రతికినంత వరకు యథార్థముగా ప్రభువా నీలో నమ్మకముగా యథార్థంగా మోషే ఇల్లంతట్లో ఎలా నమ్మకంగా ఉన్నాడు అలాగే బిడ్డ ఆఖరి వరకు నమ్మకం ఉండి ఏది అడిగినా నిన్నడిగి పొందుకునే ఆశీర్వాదం దయచేసి తల్లికి బంధుమిత్రులందరికీ కూడా సంతోషం తెచ్చే బిడ్డగా ఉండటానికి సహాయం చేసి శరీర సంబంధంగా ఆత్మీయ సంబంధంగా ప్రభు బిడ్డ ఎదుగుతూ ఇప్పుడు జరగబోయే కార్యక్రమాలు మీ ఉండి ఆశీర్వాదాలు జరిగించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం నాయన.
హల్లెలూయా, హల్లెలూయా.
మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీ పాద సన్నిధిలోనైనా ఈ బాప్తిస్మ కార్యక్రమాన్ని నైనా మీ చేతులకు అప్పచెప్తూ తండ్రి, ఈ బాప్తిస్మ కార్యక్రమం ప్రారంభం మొదలుకొని నైనా అంతవరకు మీరు అధ్యక్షత వహించండి. బాప్తిసం తీసుకొని పోతున్నటువంటి బిడ్డను, యవనస్తురాల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నేటి నుండి తను తీసుకున్న నిర్ణయం ప్రకారంగా అంతం వరకు జీవించడానికి మీరు కృప చూపించండి. ఎట్టి అయినా శ్రమలు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా నైనా ఏది ఏమైనా నైనా నీ కొరకు తీర్మానం చేసుకుని నీ కొరకు జీవించడానికి నైనా తీర్మానం తీసుకున్న తీర్మానం ప్రకారంగా నడవడానికి కావలసిన బలము, శక్తి దయచేయమని ప్రార్థిస్తూ నైనా మీరే ఆ బిడ్డను ఆయన చుట్టూ నైనా ఆవరించి నడిపించమని యేసునామంలో అడిగి వేడుకుంటూ బాప్తిస్మ ఇవ్వబోతున్న దైవజనులను మీ చేతులకు అప్పచెప్తూ చేరువచ్చిన సంఘమంతటిని, బంధువులను, తల్లిదండ్రులను, రక్త సంబంధికులందరినీ మీ చేతులకు అప్పచెప్తూ యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఆమేన్. ఆమేన్.
నీ కృపాతిశయమును అనునిత్యము నే కీర్తించెదా తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురింతును.
ప్రతి విధమైనటువంటి శోధనలకు లేకపోతే ఆటంకాలు, అభ్యంతరాలు ఎన్ని ఎదురైనా ఆయనను విడిచిపెట్టుకోకుండా నిరీక్షణ కలిగినటువంటి దానిగా నీ కడ వరకు ఉండగలుగుతావా?
ఉండగలుగుతాను,
ఎస్. తీసుకున్న తీర్మానానికి ప్రతిగా ప్రతి సందర్భంలో ప్రతిష్ఠించుకున్న విధానాన్ని ప్రతి సమయంలో జ్ఞాపకం యేసు వైపు చూస్తూ నీ ముందు ఉంచబడినటువంటి భౌతిక సంబంధమైన పరుగులోనే కానీ ఆత్మ సంబంధమైన పరుగులోనే కానీ కడవరకు పరిగెత్తగలుగుతావా?
పరిగెత్తగలుగుతాను.
అడిగిన ప్రశ్నలకు నువ్వు ఇచ్చిన సమాధానం మేరకు ప్రార్థనా పూర్వక దైవ సేవకులమైనటువంటి మేము మరి ఆ నిత్య రాజ్యానికి వారసులు అవడానికి పరిశుద్ధాత్మ దేవుడు భౌతిక సంబంధంగా ఈ భూమి మీద పెట్టి ఈ భూమి మీద పెట్టినటువంటి ఈ చక్కటి ఈ నీటి బాప్తిస్మాన్ని మరి ఇవ్వడానికి మేము అందరూ సిద్ధంగా ఉన్న విధానాన్ని బట్టి మరొకసారి ప్రభుని స్తుతిస్తూ ఈ సమయంలో భాస్కర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన మా నాయన, నీకు వందనాలు. ఈ ప్రత్యేకమైనటువంటి నాయన ప్రభా సమయంలో నీ బిడ్డ నాయన ప్రభా అమ్ములుని మీరు ప్రేమించి నాయన ప్రభా ఒక నూతన జన్మను మీరు అనుగ్రహించబోతున్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా నాయన ప్రభా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు తండ్రి యోహాను చేత బాప్తిసం పొంది ఒడ్డు మీదకి దిగి వస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ నాయన ప్రభా దిగి వచ్చిందని రాయబడింది. నాయన పరిశుద్ధాత్మను నాయన బిడ్డ మీదకి పంపండి. ఇద్దరు దైవ సేవకులుగా నాయన ప్రభా సేవకురాల ఆధ్వర్య బాప్తిస్ కార్యక్రమాన్ని నాయన ప్రభా మీరెంతో ఘనకరంగాను జయకరంగాను మీరు జరిగిస్తున్నందుకు వందనాలు ప్రభా. ఒక ఆత్మ రక్షించబడటం నాయన ప్రభా ఎంతో గొప్ప విషయము నాయన ప్రభా. సేవకులు ఎన్నో కన్నీటి బొట్టులు నాయన ప్రభా ఆత్మల కొరకు కారుస్తూ ఉన్నారు ఈ లోకంలో ప్రభా. ఈ రోజు నాయన ప్రభా సంఘంలోకి చేర్చబడిన నాయన ప్రభా బ్లెస్సీ అనబడిన అమ్ములను బట్టి నిన్ను స్తుతిస్తూ నాయన దైవ సేవకులు నాయన ప్రభా ఈ సమయంలో నాయన ప్రభా బాప్తిస్ కార్యక్రమానికి నాయన ప్రభా బిడ్డ నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ సమయంలో ఇవ్వబోతున్నటువంటి రక్షణ అంతటి నాయన నీ చేతులకు అప్పగిస్తూ తన భవిష్యత్తుకు నాయన ప్రభా జీవితాన్ని అంతటి నీకు సమర్పించుకొని ఇక నుండి నాయన ప్రభా నీలో కొనసాగిపోవడానికి సహాయం చేయమని యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థన చేసి అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. నువ్వు జేమ్స్ పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
హల్లెలూయా, స్తోత్రం నాయనా. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి దేవా, నీటిలో దిగినైనా దైవ సేవకులుగా నైనా సాల్మనన్న గారు, అదేవిధంగా నేను, అలాగే పాస్టర్ భాస్కర్ గారు అయినా, అలాగే తండ్రి దైవజనురాలు శాంతరత్నము గారు, సంఘము ఆయన బంధువులు, స్నేహితులు, సంఘ బిడ్డలతో విశేషంగా కలిసి తండ్రి బ్లెస్సింగ్ నైనా నీ నామం పేరట తండ్రి బాప్తిస్మం ఇవ్వబోతుండగా, అనగా క్రొత్తగా ఆ బిడ్డ జన్మించబోతుండగా, నేటి నుండి నైనా దేవా ఆత్మ సంబంధముగానైనా బ్రతకబోతుండగా తండ్రి మీరు దీవించండి.
ఎస్,
ఆ బిడ్డను మీరు పరిశుద్ధాత్మతో నింపండి, అభిషేకించండి. పరిశుద్ధాత్మ నడిపింపును అయినా యవ్వన కాలంలో అయినా అనేక మంది భక్తులు యవ్వన కాలంలో తీసుకున్నటువంటి తీర్మానాలు బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులను మీరు అయినా మీ కొరకు సాక్షులుగా వాడుకున్న రీతిలో బ్లెస్సింగ్ కూడా మీరు నిలబెట్టమని ప్రార్థిస్తూ బ్లెస్సింగ్ మీ చేతులకు అప్పచెప్తూ ఈ బాప్తిస్మ కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పచెప్తూ యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. చదువు
వాక్యం చదవాలి.
చదువు.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు తీసుకున్న తీర్మానానికి ప్రతిఫలముగా ఆశించిన రీతిగా సిద్ధపడింది. రక్షణ కావాలని మారు మనసు పొందానని బాప్తిస్ము కూడా తీసుకుంటే పరిపూర్ణమైనటువంటి రీతిగా నీ సన్నిధిలో ఉంటాను ప్రభువా అనేటువంటి ఆలోచనతో ముందుకు వచ్చిన బిడ్డను బట్టి సంతోషిస్తూ సంఘ సమేతంగా, సేవకుల సమేతంగా నైనా మీ యొక్క ఆత్మసాక్షిగా నాకు ఇవ్వబడిన అర్హతను బట్టి తండ్రి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామం పేరిట బ్లెస్సీకి బాప్తిస్మం ఇస్తున్నాం.
ఫరోకు నేనింకా దాసుడన్ కాను, ఫరోకు నేనింకా దాసుడన్ కాను, పరమ కానానుకు హక్కుదారుడన్, పరమ కానాదారుడన్, నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
దీవించి అన్ని విషయాల్లో నీకు యేసునామములో. మంచిది. ఈ సమయంలో వాక్య భాగంలో తెలియజేసిన రీతిగా ఇంకెవరైనా ఇప్పుడు తెలియజేసిన మాటలను బట్టి ఎవరికి ఎవరికైనా ఆలోచన కలిగితే నేను మారు మనసు పొంది నీటి ద్వారా బాప్తిస్ము పొందుకోవాలని ఆశ కలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే సేవకులముగా మేము సిద్ధముగా ఉన్నాము.
హల్లెలూయా. నీళ్ళు సిద్ధంగా ఉంది.
ఆశ కలిగి నీళ్లు సిద్ధముగా ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకు తోడుగా ఉంది. కాబట్టి ఎవరైనా సిద్ధపాటు కలిగిన వారు మరి వచ్చినట్లయితే వారికి బాప్తిస్ము ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేవునికి స్తోత్రం.
Okay, very good.
మంచిది. చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ఈ సందర్భాన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాను. ఏర్పాటు చేయబడింది, పిలువబడింది ఒకలైతే ఇట్లా ఏదో వాక్యాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేసిన మాట, హెచ్చరించిన విధానాన్ని బట్టి సిద్ధపరచబడినటువంటి తల్లిగారి దీనమును బట్టి సంతోషిస్తూ, ఈ ఆలోచన బట్టి ప్రభు పరలోక రాజ్యంలో ఎంతగానో సంతోషిస్తున్నాడని విశ్వసిస్తూ మరి జేమ్స్ పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
మహోన్నతుడా, సర్వోన్నతుడా, దేవా, ప్రియ తల్లి గారిని మీరు ప్రేరేపణ కలిగించి తండ్రి ఈ దినం బాప్తిస్మం పొందడానికి తండ్రి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఆమెను దర్శించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, ఆమెతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు.
స్తోత్రం.
అంత్య దినాల్లో ఉన్నాం తండ్రి, ఇట్టి దినాల్లో తండ్రి ఇట్టి తీర్మానం తీసుకుని తల్లిగారినైనా నీటిలోనికి దిగి నేను బాప్తిస్మం పొందుతానయ్యా, దేవుని సేవకులు సిద్ధంగా ఉన్నారు, నీరు సిద్ధంగా ఉంది, నాకు ఈ రక్షణ కావాలి, నేను రక్షణ ఆనందాన్ని అనుభవించాలని తీర్మానం చేసుకొని ఆలస్యం చేయకుండా వచ్చిన తల్లి గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ బాప్తిస్మ కార్యక్రమంలో ఆమెను మీరు దీవించండి, ఆత్మతో నింపండి, అభిషేకించమని తల్లిగారిని మీ చేతులకు అప్పచెప్తూ యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. పరమ తండ్రి నీకు స్తోత్రాలు. తీసుకున్న తీర్మానం చాలా, సందర్భం చాలా గొప్పది నాయన. కాబట్టి మరి సిలువ వేయబడినప్పుడు దొంగ కూడా ప్రభువా వెంటనే కలిగిన మారు మనసు మీరు జ్ఞాపకం చేసిన విధానమును, పరదేశంలో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావనేటువంటి వాగ్దానం తల్లిగారికి కూడా అదే వాగ్దానాన్ని స్థిరపరచండి, బలపరచండి.
స్తోత్రం. ఎస్, అవును అవును అవునయ్యా, స్తోత్రం.
నిజంగా పిలవబడినటువంటి వారు అనేక మంది, కానీ ఏర్పాటు చేయబడినటువంటి వారు కొందరి అన్నట్లుగా ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి తీర్మానానికి ప్రతిఫలముగా నాకు ఇవ్వబడిన అధికారమును బట్టి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున
సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
తీరిపోయే. హల్లెలూయా. వీరిని దీవించి మీ సన్నిధిలో బలపరచమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి.
ఫరోకు నేనింక దాసుడన్ కాను, ఫరోకు నేనింక దాసుడన్ కాను, పరమ కానానుకు హక్కుదారుడన్, పరమ కానానుకు హక్కుదారుడన్, నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
అనుకు హక్కుదారు సంకటములను. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది. మరొకసారి ప్రకటిస్తున్నాను ఈ సమయంలో ఆ ఈ కార్యక్రమాన్ని బట్టి, దేనమ్మ తల్లి గారిని బట్టి సంతోషిస్తూ మరలా ప్రకటిస్తున్నాను, ఇంకెవరైనా ఉన్నట్లయితే దైవ సేవకులుగా మేము సిద్ధము. ఆ సమృద్ధి అయినటువంటి ఆ నీరుని ఇక్కడ మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకుంది. ఇంకెవరైనా తీర్మానం చేసుకుని రాగలిగితే ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తాం. రైట్, మంచిది. ప్రార్థన ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాం. పరమ తండ్రి, నీకు స్తోత్రములు.
స్తోత్రం నాయన.
ఈ కార్యక్రమాన్ని మీ నామమునకు మహిమకరంగా జరిగించారు. మీ నామం పేరట ఏర్పాటు చేయబడినటువంటి బ్లెస్సీని, దేనమ్మ తల్లి గారిని దీవించి ఆశీర్వదించాలి. నేటి నుంచి వారి యొక్క జీవిత యాత్ర మరో నాయనా చక్కటి తీర్మాన పూరితమైనటువంటి విశ్వాస జీవిత యాత్రను కొనసాగించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ, మీ రాజ్యానికి బిడ్డలను వారసులుగా చేసుకున్నారని మేము విశ్వసిస్తూ, భౌతిక సంబంధంగా ఈ రకమైనటువంటి విధానాన్ని బట్టి కాదు కానీ ఆత్మ సంబంధంగా వారు మీ రాకడ వరకు పోకడ వరకు దాన్ని కాపాడుకున్నట్లుగా మీ కృప సహాయం చేయమని బ్రతిమలాడుకుంటూ, దైవ సేవకుల్ని ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి, సంఘాన్ని ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి, బంధుమిత్రులు కుటుంబీకులందరినీ ఈ సమయంలో వారిని పారిభాగస్తులుగా చేసిన విధానంను బట్టి సంతోషిస్తూ, తర్వాత కార్యక్రమము ప్రార్థన కార్యక్రమం మందిరంలో జరుగుతూ ఉండగా అద్భుతకరంగా మీరు జరిగించమని వేడుకుంటూ, నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి అడిగి ప్రార్థన చేస్తూ ఉన్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
రెండు చేతులందరూ పైకెత్తి దైవాశీర్వాదం తీసుకుందాం. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు పునరుద్ధానుడు లోకరక్షకుడు విజయశీలుడు పాపరహితుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ అన్యోన్య సహవాసము ఈ రోజు నీటి మూల నీటి ద్వారా బాప్తిసము తీసుకున్నటువంటి బ్లెస్సీకిని, దేనమ్మ తల్లి గారికి, సేవకులకైన మాకును, చేరొచ్చిన సంఘానికి, సకల పరిశుద్ధులందరికీ, మారు మనసు లేని అటువంటి వారందరికీ కూడా ఆయన కృప ఎల్లవేళలా నిండుగా మెండుగా సమృద్ధిగా తోడే ఉండి ఆదరించి కరుణించి కటాక్షించి ఆదరణతో ధైర్యపరిచి హృదయాలను తృప్తిపరచునుగాక.
ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం.
శిలువ రక్తమే జయం. ప్రభుయేసు సంపూర్ణ విజయం కలుగును గాక.
యేసు నామమున సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
వరకు, నా తుది శ్వాస వరకు, నీ చెంత చేరే వరకు.